మా వారైతే పుల్లలు నరుకుతున్నారండి. బాబా హాయ్ చెప్పు. Hi friends, welcome to P S vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు కావాల్సినవి ఏంటో చూసేయండి. మొదటిగా చేపలు, అలానే మెంతిపిండి, అలానే మసాలా పొడి, అలానే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలానే చింతపండు నానబెట్టుకున్నానండి. అలానే పసుపు, కారము, అల్లం వెల్లుల్లి, అలానే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే మిక్సీ చేసి పెట్టుకున్నాను. అలానే ఉప్పు, నూనె. చేసే విధానం చూసేయండి. ఓకేనండి, పొయ్యి అయితే మండుతుంది కదా, బాండి అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఇదికైతే కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, అల్లం వెల్లుల్లి అలానే ఆనియన్ పచ్చిమిర్చి అయితే మిక్సీ పెట్టుకున్నా, అదైతే వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకుందాం, పచ్చివాసన పోయేంత వరకు. సరే అండి, పసుపు అయితే వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. ఇదైతే కొంచెం మగ్గాలి, గోల్డెన్ కలర్లోకి రావాలి, బాగా వేగాలి.
సరేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం మగ్గింది కదా, దీంట్లోకి అయితే చేపలు అయితే వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని ఆ గ్రేవీ పట్టేంత వరకు మిక్స్ చేసుకుందాం. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి. ముక్కలకైతే పట్టాలి కదా ఉప్పు, అందుకనే ముందే వేస్తున్నానండి. మూత పెట్టేసుకుందామండి, ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. సరేనండి, మూత తీసేసుకుందాం. ముక్కలు అయితే కొంచెం మగ్గినాయి కదా, దీంట్లోకైతే ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. అలానే కొంచెం మెంతిపిండి వేస్తున్నా ఒక స్పూన్. అలానే కొంచెం మసాలా పిండి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇదంతా కలిపేసుకుందాం. కలిపుకుంటే ముక్కలైతే ఇరిగిపోతాయి కదండి. ఇప్పుడైతే ఎగరేసుకుందాం. ఈ గ్రేవీ, ఈ ఉప్పు కారం అవన్నీ ఉన్నాయి కదండి, ఇవైతే ముక్కలు పట్టేంత వరకు కొంచెం మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. సరేనండి, ముక్కలైతే మగ్గాయో లేదో చూద్దాం మూత తీసుకొని. ముక్కలైతే కొంచెం మగ్గాయి కదండి. దీంట్లోకి అయితే మనకి టేస్ట్కి సరిపడా చింతపండు అయితే టేస్ట్కి సరిపడా చింతపండు పులుసు అయితే పోసుకుందాం.
చింతపండు పులుసు అయితే పోస్తున్నానండి. చింతపండు చింతపండు పులుసు అయితే పోసుకున్నాం కదండి. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇందాకలే రెండు స్పూన్లు వేసాను కదా, ఇప్పుడు వాటర్ అయితే వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలదిప్పుకుందాం. ఉప్పు అయితే సరిపోయిందండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. సరేనండి, ఒకసారి అయితే మూత తీసుకొని తిప్పుకుందాం. మూత పెట్టేసుకుందాం. ముక్క చూసారా ఎలా ఉడుకుతుందో? ఉడికిందండి ముక్క అయితే బాగా. దీంట్లోకి అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందాం. కలదిప్పుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. సరేనండి, మూత తీసుకుని అయితే చూద్దాం ముక్కలు ఉడికాయో లేదో. చూసారా పులుసు ఎలా తుకతుకలాడుతుందో? ముక్కలు అయితే బాగా ఉడికినాయండి. చూసారా ఎలా ఉడికాయో? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఇంతేనండి సింపుల్గా చేపల పులుసు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.